నిత్యావసర వస్తువుల ధరలు నియంత్రించడంలో కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, ప్రధాని మోదీ వైఫల్యం చెందారని karimnagar జిల్లా సిపిఐ కార్యదర్శి మర్రి వెంకటస్వామి ఫైర్ అయ్యారు. తక్షణమే ధరల నియంత్రణ చేయాలని డిమాండ్ చేశారు. ఇందులో భాగంగా సిపిఐ జాతీయ సమితి పిలుపు మేరకు సెప్టెంబర్ 2న జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు జరుగు ధర్నాను జయప్రదం చేయాలని సిపిఐ శ్రేణులకు పిలుపునిచ్చారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన మర్రి వెంకటస్వామి 2014లో బీజేపీ అధికారంలోకి రావడం కోసం నరేంద్ర మోదీ అనేక మాయమాటలు చెప్పారని దుయ్యబట్టారు. అధికారంలోకి వచ్చిన వెంటనే నిత్యావసర వస్తువుల ధరలను నియంత్రిస్తామని అబద్ధాలు చెప్పారని, ధరల నియంత్రణలో బీజేపీ ప్రభుత్వం వైఫల్యం చెందిందని ధ్వజమెత్తారు. 2014లో పెట్రోల్, డీజిల్ ధరలు 60 రూపాయలు, 70 రూపాయలుగా ఉండేదని, కానీ బీజేపీ పాలనలో ఇప్పుడు డీజిల్ 100 రూపాయలు, పెట్రోల్ 110కి చేరిందన్నారు. ఇది పూర్తిగా మోదీ అసమర్థ పాలనకు నిదర్శనమని, పెట్రోల్, డీజిల్ ధరలు పెంచడం మూలంగా నిత్యావసర వస్తువుల సరుకులు సరఫరా చేసే వాహనాల కిరాయిలు పెరిగి వాటి ప్రభావం ప్రజల నిత్యావసర వస్తువులపై పడిందన్నారు. కేంద్ర ప్రభుత్వం అడ్డు అదుపు లేకుండా ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు, ఆలుగడ్డలు, పప్పులు, అలాగే కూరగాయలు ఇలా అనేక రకాల వస్తువుల ధరలు పెరగడం వలన సామాన్య మధ్యతరగతి ప్రజలపై పెను భారం పడుతుందని, రాష్ట్ర ప్రభుత్వం కూడా ధరల నియంత్రణపై అజమాయిషీ చేయడం లేదని విమర్శించారు.
ప్రభుత్వ భూములను ప్రధానంగా చెరువు కుంటలను అధికార దుర్వినియోగం చేసి విచ్చలవిడిగా అపార్ట్మెంట్లు, ఫామ్ హౌజులు కట్టుకున్నటువంటి దానిపైన హైదరాబాద్లో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైడ్రా ఒక కమిషన్ వేసి, కమిటీ వేసి దాని ద్వారా ఒక ధైర్య సాహసాలతో ముఖ్యమంత్రి గారు ముందుకు వెళ్తున్నటువంటి, కూలగొడుతున్నటువంటి దానికి మేము సంపూర్ణమైనటువంటి మద్దతును సిపిఐ ప్రకటిస్తూనే, అత్యంత నిరుపేదలైన అనేక అప్పులు తెచ్చి 100 గజాలు, 200 గజాలు కొనుగోలు చేసి ఇండ్లు కట్టుకున్నటువంటి పేదలకు న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ ఇండ్ల జోలికి వెళ్లకుండా పేదలకు న్యాయం చేసే విధంగా, ఒకవేళ అది కబ్జా చేసుకోవాలని ప్రభుత్వం భావించి ఉంటే వారికి అమ్మినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిపైన వారిని ప్రాసిక్యూట్ చేసి ఈ ఇచ్చినటువంటి తీసుకున్న డబ్బులను వాళ్ళకి పేదవాళ్లకు రికవరీ చేసి వాళ్ళకు ప్రత్యామ్నాయ ఇండ్లను కట్టించాల్సిన అవసరం ఉందని భారత కమ్యూనిస్టు పార్టీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నది. అదే తరుణంలో karimnagar జిల్లాలో ఆనాడు కాంగ్రెస్, ఈనాడు మొన్నటి వరకు టీఆర్ఎస్, ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో ఉన్నా, అధికారికంగా ఏ పార్టీలో ఉన్నా వారే పార్టీలు మారి జెండాలు మారి ఈరోజు అధికారంలో చెలాయిస్తున్నటువంటి వ్యక్తులు ఈ karimnagar చుట్టూ ప్రాంతంలో, karimnagar నగరంలో కానీ, గంగాధర కానీ, ఇతర హుజురాబాద్ కానీ, ఇతర ప్రాంతాల్లో కూడా చెరువులు, కుంటలు, ఎస్ఆర్ఎస్పి భూములను అధికార దుర్వినియోగానికి పాల్పడి విచ్చలవిడిగా రిజిస్ట్రేషన్ చేసుకొని అట్టి భూములను మధ్యతరగతి వాళ్ళకు అమ్ముకొని కొంతమంది మరి కోట్ల రూపాయలు ఆర్జించినటువంటి రాజకీయ నాయకులు ఈరోజు karimnagar లో ఉన్నారు.